నమస్కారం ప్రజలారా, నిన్న రేవంత్ రెడ్డి గారు మీద కేటీఆర్ గారు ఏం మాట్లాడినారు ఏమి అనేది తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఏం మాట్లాడారు వీడియో కూడా చూద్దాం. ఫ్యూచర్ ఫోర్త్ సిటీల పేరుతో డ్రామాలు, రేవంత్ రెడ్డికి రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి పట్టింపు లేదు. ఆమనగల్లు రైతు దీక్ష సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చూడండి, ఆమనగల్లు రైతు దీక్షలో కేటీఆర్ గారు ఏం మాట్లాడారు ఏమనేది చూద్దాం. రేవంత్ కుటుంబ సభ్యులు ఇటీవల వెయ్యి ఎకరాలు నొక్కేశారు. భూముల రేట్లు పెంచుకునేందుకు అత్తగారి ఊరుకు పెద్ద రోడ్లు వేసుకున్నాడు. నిజాయితీ గల మోసగాడు, అన్ని వర్గాల ప్రజలను మోసం చేశాడు. ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి రాజకీయ డ్రామా ఆడుతున్నారని, ఆయనకు రియల్ ఎస్టేట్ గురించి తప్ప స్టేట్ గురించి పట్టింపు లేదని మాజీ మంత్రి B R S working president K T Rama Rao ధ్వజమెత్తారు. ఇది మళ్ళీ మీ పరిపాలనలో కూడా మీరు అదే పని చేసినారు కదన్నా. ఫామ్ హౌసులు కట్టుకున్నారు, వేల ఎకరాల భూములు సంపాదించుకున్నారు, ఎవరున్నా అదే పని చేస్తున్నారు కదా. మీరేం తక్కువ, కుటుంబ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఎక్కడ ఖాళీ భూములు ఉంటే అక్కడ ఆక్రమించేశారు, ఫామ్ హౌసులు కట్టుకున్నారు, ప్రతి ఒక్కరికి ఒక ఫామ్ హౌసులు, అన్ని వ్యాపారాలు చేశారు, లిక్కర్ దందా చేశారు, అన్నీ చేశారు కదా. మళ్ళీ మీరైతే మీ పరిస్థితి ఏమిటి? ఎల్లండాలో సీఎం రేవంత్ రెడ్డికి ఐదు వందల ఎకరాల భూమి ఉంది. ఆయన కుటుంబ సభ్యుల ఇటీవల వెయ్యి ఎకరాలు నొక్కేశారు. మూడ్గ మార్గల ప్రాంతంలో భూముల రేట్లు పెంచేందుకు అత్తగారి ఊరికి పెద్ద రోడ్డు వేశాడు. అది పెద్ద రోడ్డు వేశాడంట అత్తగారి ఊరికి. మళ్ళీ మీరున్న కూడా ఫామ్ హౌస్ కూడా అట్లే చేసుకున్నారు. ఎవరు అధికారాలు ఉంటే వాళ్ళు ఏం చెప్తామని చెప్పండి అని ఆరోపించారు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ముప్పై ఐదు సార్లు ఢిల్లీ వెళ్ళొచ్చాడని, కనీసం ముప్పై ఐదు పైసలు కూడా తేలేదని విమర్శించారు. కల్వకుర్తి నుంచి కొడంగల్కు వలస వెళ్లిన రేవంత్ రెడ్డి అక్కడ ఇక్కడ చేసింది ఏం లేదని అన్నారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన రేవంత్ రెడ్డి పతనం కల్వకుర్తి నుంచే ప్రారంభం కావాలని పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా ఆమనగల్ల పట్టణంలో మంగళవారం నిర్వహించిన రైతు నిరసన దీక్షకు కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. రేపు పుస్తల తాళ్ళు ఎత్తుకెళ్తారు. కొడంగల్లో ఏ ఒక్క రైతుకు రుణమాఫీ కాలేదు. మహిళకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇవ్వలేదు. కన్యాల లక్ష్మి తులం బంగారు పత్తా లేదు. ఎన్నికల ముందు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారం లేకొచ్చిన రేవంత్ అన్ని వర్గాల ప్రజలను మోసం చేశాడు. అది నిన్న ఏం మాట్లాడినాడు మన కేటీఆర్ గారు, అది కూడా ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మళ్ళీ
నమస్కారం మిత్రులారా. మగవారిలో లైంగిక ఆసక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది.
అది పరిస్థితి. నిన్న రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఏమనేది, కేటీఆర్ గారు ఏం మాట్లాడారు అనేది కొంచెం చూశాము.
కోరిక శక్తి రోజు రోజుకి
తర్వాత ఇంకేమేం చేశారంటే, కేసీఆర్ పాలనలో ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు ఇక్కడికి వలస వస్తే ప్రస్తుతం ఇక్కడ నుంచి వలస పోవాల్సి వస్తుంది. చూడండి, కేసీఆర్ పాలనలో ఇంత మేము చేస్తే
తాలూకా ఎక్కడైతే పుట్టి పెరిగిండో, ఏ కల్వకుర్తి తాలూకాలో అయితే పిల్లని చేసుకున్నాడో అత్తగారి ఇల్లు కూడా ఇక్కడనేనట. మరి కనీసం అత్తగారు ఊరోళ్ళకి ఏమైనా చేసిండా, సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చినా మీరు నాకు సమాధానం చెప్పాలి. నేను ప్రశ్న అడుగుతా, దయచేసి సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు, మీరు రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి, నేను వస్తున్నా, రెండు లక్షల లోన్ తెచ్చుకోండి, కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేసిండు, అట్లా అయిన వాళ్ళు రైతులు కూడా అర్జెంటుగా బ్యాంకు కొడుకుని నేను వస్తున్నా, రాగానే ఎంబడే ఎంబడే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా, రెండు లక్షల రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరూ శైల పట్టాల.
అరే కొంతమంది కన్నా అయిందే, కాలేదా? కానోళ్ళందరూ చేయలేవడాల గట్టిగా. కాలేదా? రెండు లక్షల రుణం అయిందా కాలేదా? కాకపోతే గట్టిగా చెప్పాలి. కాలేదా? రాలేదా? రైతు బంధు వచ్చిందా? టకీ టకీ పడ్డాయా పైసలు? గట్టిగా చెప్పండి, వినబడతలేదు. రాలేదా? తులం బంగారం వచ్చిందా? రైతు కూలీలకు పన్నెండు వేలు వచ్చినాయా? ఏమొచ్చింది మరి ఇప్పటికి? పద్నాలుగు పదిహేను నెలల ఏమా? కల్వకుర్తిలో రియల్ ఎస్టేట్ బాగున్నదా? అది కూడా వీకిందా? ఎందుకంటున్నా అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ రాష్ట్రంలో గత ఆరు నెలల నుంచి అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. మొన్ననే ఆదిలాబాద్ పోయినా, మహబూబాబాద్ పోయినా, నల్లగొండ పోయినా, పరిగి పోయినా, చేవెళ్ళ నియోజకవర్గం పోయినాను. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ పోయి ఈ రోజు ఆమనగల్లుకు మీ కల్వకుర్తికి ఇవాళ ఇక్కడికి వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే కారణం ఒకటే, పదేళ్లు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు ఒక రాజులాగా ఎవరి దగ్గర చేయి చాపకుండా బ్రహ్మాండంగా బతికిన మాట వాస్తవమైంది.
ఇదేనండి మన కేటీఆర్ గారు నిన్న రైతు దీక్షలో పాల్గొన్న సమాచారం. అక్కడ రైతు కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులంతా రాజు లెక్క బతికారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం పోయింది, ఏమీ చేయలేదు అని చెప్పారు. అట్లాగే ఏ ఎకరాలు భూములు నొక్కేశారు రేవంత్ రెడ్డి గారి కుటుంబం అని కూడా చెప్పారు. ఈ ఇంకా ఏం చెప్పారంటే డెబ్బై లక్షల మంది రైతులకు రైతు బంధు కింద పన్నెండు సీజన్లో డెబ్బై మూడు వేల కోట్లు అందాయి. కానీ రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై రోజుల పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు, యాభై ఆరు మంది గురుకుల పాఠశాల విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నాగర్ కర్నూలులో చందు అనే రైతు బ్యాంకు ఎదుట బైక్ని కాల్చి నిరసన వ్యక్తం చేశారు. చూడండి, ఇవన్నీ నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు పట్టణంలో మంగళవారం నిర్వహించిన రైతు నిరసన దీక్షకు కేటీఆర్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హాజరయ్యి ఇవన్నీ చెప్పారు. కే రేవంత్ రెడ్డి గారు కోట్లు సంపాదించుకున్నారని. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.